సత్యసంధుడు. రాసినవారు జి మంగన్న గారు. పర్లాకమిడిలో మల్లయ్య అనే ఒక పేదవాడు ఉండేవాడు. వాడు బ్రహ్మచారి, పెళ్లి పెటాకులు లేదు. వాడి వృత్తి ఏమిటో, జీవితం ఎలా గడుపుతాడో ఒక్కరికి తెలియదు. సంసార తాపత్రయం లేని మల్లయ్యకు డబ్బు అవసరం మాత్రం ఏముంటుంది అని మనం అనుకుంటాం. కానీ మల్లయ్య ఊళ్ళో ఎవరి దగ్గర ఒకరి దగ్గర చేబదులు చేయని రోజు లేదు. వాడు ఇలా బదులు చేసి తీసుకున్న సొమ్ముతో ఏం చేస్తాడు అనే ప్రశ్న కూడా ఎప్పుడూ ఎవరికీ తట్టలేదు. మల్లయ్య మొదట్లో ఆ ఊరికి వచ్చినప్పుడు ఓంప్రదంగా సుబ్బారాయుడి గారి దగ్గర ఒక్క బేడా బదులుచ్చుకున్నాడు. సుబ్బన్న బాబు, ఎల్లుండు మళ్ళా ఇచ్చేస్తాను సుమా ఈ రెండనాలు అని మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారమే సరిగ్గా మూడవ రోజున సాయంకాలం మూడు గంటల కల్లా రెండణాలు తెచ్చి ఇచ్చేశాడు. సుబ్బారాయుడు ముందుగా మల్లయ్యను నమ్మలేదు. ఏమి అంటే మల్లయ్య ఎవరో అతనికి ఎరుకలేదు. కేవలము కొత్తవాడే అయినప్పటికీ నోరు తెరిచి అడిగాడే, లేదనటం ఎట్లా? ఎంతా చేసి బేడా డబ్బులే కదా, చూద్దాం ఏం పోయింది ఎంతలో అని ఆలోచించి బదులిచ్చాడు. ఎప్పుడైతే మల్లయ్య మాట తప్పకుండా చెప్పిన గడువుకి సొమ్ము తెచ్చి ఇచ్చాడో అప్పుడు అతని మీద సుబ్బారాయుడికి మంచి నమ్మిక కుదిరింది. ఆ తర్వాత మళ్ళీ అడపాతడపా మల్లయ్య సుబ్బారాయుడి దగ్గరికి రావటం, రూపాయి అర్ధ తీసుకుపోవటము, ప్రతిసారీ కూడా గడువు తప్పకుండా బాకీ తీర్చి వేస్తూ ఉండటం జరుగుతూనే వచ్చింది. సుబ్బారాయుడితో ఇలా వ్యవహారం సాగించిన కొద్ది రోజుల కల్లా ఊళ్ళో ఒక వదంతి వ్యాపించింది. ఫలానా మల్లయ్య చాలా ఖచ్చితమైన మనిషి, ఇటువంటి సత్యసంధుణ్ణి ఈ కలికాలంలో చూడబోము అని. మల్లయ్యను గురించి ఈ వదంతి ఎప్పుడైతే అల్లుకొన్నదో ఆ క్షణం నుంచి వానికి పరపతి పుట్టటానికి ప్రారంభమైంది. మల్లయ్య అడగటమే తడవుగా ఎవరైనా సరే అమిత సంతోషంతో వాడికి బదులిచ్చేవాళ్లు. ఇలా ఉండగా ఒక రోజున మల్లయ్య పర్లాకమిడిలో కల్లా పచ్చి షావుకారు అని అనిపించుకుంటూ ఉన్న గోపయ్య శెట్టి వద్దకు వెళ్ళి, గోపమయ్య, తలవని తలంపుగా పెళ్లికి వెళ్లవలసిన ప్రయాణం ఒకటి తగిలింది. వరుడి తరపు వారు మనకు చాలా కావలసిన వాళ్ళు, అందుకని కొత్త రకం బహుమతులేవైనా కొని తీసుకుపోవాలి. ఒక్క నూరు రూపాయలుంటే ఇవ్వు, నేను ఐదు రోజుల కల్లా తిరిగి ఇచ్చేస్తాను. అనగా ఇవాళ బుధవారం కదా, రేపు తెల్లవారగట్టే సుముహూర్తం. రేపటి నుంచి ప్రారంభించి గురు, శుక్ర, శని, ఆది సోమవారంతో కార్యం అయిపోతుంది. మళ్ళీ మంగళవారం నాడు ఉదయం ఏడున్నర కల్లా వచ్చి దిగుతానన్నమాట. నేను రావడమేమిటి, బాకీ ఇచ్చేయటమేమిటి, అసలు ఇచ్చేసి మరీ ఇంటికి వెళతాను అన్నాడు.
గోపయ్య శెట్టి అసలే అనుమానం మనిషి. లక్ష ప్రశ్నలు వేసి తృప్తి పడితే కాని పెట్టెలో నుంచి పైసా కదపడు. ఇప్పుడు మల్లయ్యను గురించి మనసులో నిదానంగా యోచింపసాగాడు. ఈ మల్లయ్య చాలా చిత్రమైన వ్యక్తిలా కనపడుతున్నాడే, వీడికి ఉద్యోగం సద్యోగం లేదు. వ్యాపకం ఏమిటా అంటే అది కనిపించదు. ఊహు, ఊరంతా పెత్తనాలు చేయటం, చేబదులు పేరు చెప్పి తలలు మారుస్తూ ఉండటమే పని. రేపటి రోజున స్నేహితులింట పెళ్లికి వెళుతున్నానంటున్నాడు. బహుమతులు కొని పట్టుకెళతా అంటున్నాడు. అనగా నన్ను బదులు అడుగుతున్న నూరు రూపాయలు ఖర్చు పెడతాడన్నమాటే కదా. పెళ్లి అయిన వెంటనే క్షణమైనా అక్కడ నిలవకుండా తిరిగి వచ్చేసేస్తాడట. వస్తూనే నా సొమ్ము నాకిచ్చి వేసి మరీ ఇల్లు చేరుకుంటాడట. ఇది మరీ గమ్మత్తుగా ఉందే. ఒక మూల అక్కడ ఖర్చుకని బదులు చేసి సొమ్ము పట్టుకు వెళుతూ తిరుగా ఆ తక్షణమే ఎలా పట్టుకు వచ్చి నాకిచ్చివేయగలడు? ఏమాత్రమూ వ్యవధి లేదే. అంత నిమిషాలలో ఈ మల్లయ్యకు సొమ్ము సర్దుబాటు ఎలా అవుతుంది? ఆ పాటి సామర్థ్యమే ఉన్నవాడు అసలు బదులంటూ ఎందుకు చేయవలసి వస్తుంది? ఈ విధంగా తనలో తను తర్కించుకున్నాడు. చివరకు ఏమనుకున్నాడో ఏమో, లోపలి నుండి తెచ్చి ఇదిగోనయ్యా మల్లయ్య అంటూ పది రూపాయలు కాగితాలు లెక్కపెట్టి ఇచ్చాడు. తన పని ఇలా సానుకూలమైనందుకు మల్లయ్య చాలా సంతోషించాడు. అందులోనూ ముఖ్యంగా గోపయ్య వంటి కర్కోటకుడు తనకు వశమైనాడంటే అది తన జీవితంలోనే ఒక గొప్ప సఫలత అన్నట్టు ఎంచుకున్నాడు. మల్లయ్య పెళ్లికే వెళ్ళాడో మరెక్కడికి వెళ్ళాడో ఆ ప్రసక్తి మనకెందుకు? మళ్లీ మంగళవారం నాటి ఉదయం సరిగ్గా ఏడున్నర గంటల కల్లా టంచనుగా గోపయ్య వద్దకు వచ్చి వాలాడు. గోపయ్య నిజంగా ఆశ్చర్యపోయాడు మల్లయ్య నిజాయితీ చూసి. ఏం మల్లయ్య, పెళ్లికి వెళ్ళి వచ్చావా? కార్యం బాగా జరిగిందా? ఏమేమి బహుమతులు తీసుకుని వెళ్ళావు పెళ్లి కొడుక్కి అంటూ కుతూహలంతో క్షేమవార్తలు కనుక్కున్నాడు. ఇందుకు మల్లయ్య తను కొన్న కొత్త రకపు బహుమతులను వర్ణించి పెళ్లికేమి అతి వైభవంగా జరిగిందని బదులు చెబుతూ, ఇదిగో మామ, మాట తీసేయకుండా సమయానికి సర్దుబాటు చేశావు, అదే పదివేలు అంటూ ఒక నూరు రూపాయల విలువకు నోట్లు ఇచ్చాడు. చూడగా అవి పది పది రూపాయల కాగితాలు. గోపయ్యకు వెంటనే మనసులో ఏదో ఆలోచన మెదిలింది. ఇప్పుడే వస్తానుండు మల్లయ్య అంటూ లోపలికి వెళ్ళిపోయి ఒక నోటుబుక్కు తెచ్చి మల్లయ్యను చూడమన్నాడు. మల్లయ్య అది చూచి గతుక్కుమన్నాడు. ఆ రోజునే గోపయ్య ఊళ్ళో అందరినీ సమావేశపరచి, చూచారా అబ్బాయిలు, మన సత్యసంధుడు మల్లయ్య ఎంత విచిత్రమైన నాటకం ఆడుతూ ఉన్నాడో. మీరందరూ మెచ్చుకుంటూ ఉంటున్న అతని సత్యసంధత ఏమిటో కనిపెట్టాలని అదును కోసం చూస్తూ ఉంటిని. మొన్న నీ మధ్య నీ ఊరికి వెళ్ళాలి, ఒక నూరు రూపాయలు కావాలంటూ చేబదులు కోసం వచ్చాడు. వెళ్ళేది పెళ్లికి, బహుమతులు కొని పట్టుకు వెళ్ళాలి అని కూడా చెప్పాడు ఎంతో ఆత్రంతో.
సరే, ఇదెంతవరకు నిజమో చూద్దామని పది పది రూపాయల నోట్లు ఇస్తూ వాటి నెంబర్లు ఆనవాలుగా ఈ పుస్తకంలో వ్రాసి పెట్టుకున్నాను. మన సత్యసంధుడు మల్లయ్య వాగ్దానం ప్రకారం ఈ రోజున అనగా మంగళవారం ఉదయం ఏడున్నర గంటల కల్లా నా నూరు రూపాయలు నాకు పువ్వుల్లో పెట్టి టంచనుగా తెచ్చి ఇచ్చేశాడు. అవి పది రూపాయల కాగితాలు. చూతును కదా, వాటి నెంబర్లు నేను పుస్తకంలో వ్రాసి పెట్టుకున్న నెంబర్లు ఒక్కటే. అంటే వాడు ఐదు రోజులు అయిన తర్వాత నా నోట్లే నాకు తిరుగా పట్టుకువచ్చి ఇచ్చివేశాడన్నమాట. పోతే ఇన్నాళ్ల నుంచి మీ అందరి వద్ద తీస్తున్న చేబదుల సంగతి కూడా ఇదే అయి ఉంటుంది. చెప్పిన గడువుకి తెచ్చి ఇచ్చివేస్తున్నాడన్న సంతోషంలో మీరు వాడిని పొగుడుతున్నారే కాని వాడు చేస్తున్న పని గమనించలేకపోయారన్నమాట. మరొక ముఖ్య విషయం ఏమిటంటే, వాడు మన ఊళ్ళో సుబ్బారాయుడు గారి వద్ద ప్రారంభించిన పేడ డబ్బుల బదులతో తనొక సత్యసంధుడునని లోకులను నమ్మించి క్రమంగా ఇప్పటికీ ఆ పరపతిని చాకచక్యంతో నూరు రూపాయల వరకు పెంచుకుని రాగలిగాడు. ఇలా మొత్తం బాగా పెంచి చివరకు లోకుల్ని మాపివేసి ఉడాయించవచ్చు కదా అని వ్యూహం పన్ని ఉంటాడు. చూడండి, అమాయకంగా వాణ్ణి నమ్మి అడిగినంత బదులిస్తూనే ఉన్నారు అందరూను. నేనే ఈనాడు వాడిని ఇలా పరీక్షకు పెట్టకపోతే రంగు బయటపడేదే కాదు. కనుక జరిగిందేదో జరిగింది, ముందైనా జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించాడు. ఈ కథ విన్న తర్వాత ప్రజలందరూ మల్లయ్య సత్యసంధుడు కాడు, మోసాల మల్లయ్య. అయ్యో, ఎంత అవివేకంలో పడిపోయాము, అయిందేదో కాని ఇక ముందు పైసా అయినా వాడికి అప్పు పెట్టకూడదు అని తీర్మానించుకున్నారు. మర్నాడు మళ్లీ వచ్చి కనపడతాడు కదా, ఈసారి వాడికి బుద్ధి చెబుదాం అని ఊరి వాళ్లందరూ సిద్ధంగా కూర్చున్నారు. కాని నాటికి నేటికి మల్లయ్య మళ్ళీ పర్లాకిమిడి ప్రజల కంటపడితే కదా.